గ్రామదేవతకు చేసే బోనాల జాతర భాగ్యనగరమంతా నిండుగా మాంకాలమ్మ మహాపండుగ. భక్త జనకోటికి సంభ్రమాలు మెండుగా. తరతరాల జానపదానికి నిలువుటద్దం. తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు ఆదర్శం. తెలంగాణకు తలమానికం. ఆషాఢ బోనాల మహోత్సవం. శక్తి స్వరూపిణి అమ్మవారికి క్రొత్త కుండలో పరమాన్నం నైవేద్యంగా వండి సమర్పించడమే బోనం. బోనం కుండను పసుపు కుంకుమలు, పూలు వేపరెమ్మలతో అలంకరించి బోన జ్యోతిని వెలిగిస్తారు. ముదితలు ముచ్చటగా ముస్తాబై బోనాన్ని తలపై ఎత్తుకుని పోతురాజు డప్పు చప్పుళ్ల దరువులతో పూనకంతో నృత్యాలు చేస్తూ భక్తజనులంతా అంగరంగ వైభవంగా తండోపతండాలుగా తన్మయత్వంతో జనప్రవాహినిలా కదలి వస్తారు. జగన్మాత ఆలయానికి చేరుకుంటారు. గోల్కొండలో జగదాంబిక బోనంతో మొదలై బల్కంపేట రేణుక ఎల్లమ్మ, సికింద్రాబాద్ ఉజ్జయిని మహాంకాళి, లాల్ దర్వాజ సింహవాహిని మహంకాళి అమ్మవారికి సమర్పిస్తారు. అనంతమైన భక్తితో మొక్కులు చెల్లించి అంటువ్యాధుల బారి నుండి రక్షించి అందరికీ చల్లని దీవెనలిమ్మని అర్థిస్తారు. రంగం భవిష్యవాణి అనంతరం అమ్మవారి ఘటాలను ఊరేగించి నదిలో నిమజ్జనం చేస్తారు. అమ్మవారి ఆషాఢ బోనాల వేడుక అందరిలో ఆనంద తాండవాల డోలిక. గ్రామదేవతకు చేసే బోనాల జాతర భాగ్యనగరమంతా నిండుగా మాంకాలమ్మ మహాపండుగ. భక్త జనకోటికి సంభ్రమాలు మెండుగా. తరతరాల జానపదానికి నిలువుటద్దం. తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు ఆదర్శం. తెలంగాణకు తలమానికం. ఆషాఢ బోనాల మహోత్సవం. శక్తి స్వరూపిణి అమ్మవారికి క్రొత్త కుండలో పరమాన్నం నైవేద్యంగా వండి సమర్పించడమే బోనం. బోనం కుండను పసుపు కుంకుమలు, పూలు వేపరెమ్మలతో అలంకరించి బోన జ్యోతిని వెలిగిస్తారు. ముదితలు ముచ్చటగా ముస్తాబై బోనాన్ని తలపై ఎత్తుకుని పోతురాజు డప్పు చప్పుళ్ల దరువులతో పూనకంతో నృత్యాలు చేస్తూ భక్తజనులంతా అంగరంగ వైభవంగా తండోపతండాలుగా తన్మయత్వంతో జలప్రవాహినిలా కదలి వస్తారు. జగన్మాత ఆలయానికి చేరుకుంటారు. గోల్కొండలో జగదాంబిక బోనంతో మొదలై బల్కంపేట రేణుక ఎల్లమ్మ, సికింద్రాబాద్ ఉజ్జయిని మహాంకాళి, లాల్ దర్వాజ సింహవాహిని మహంకాళి అమ్మవారికి సమర్పిస్తారు. అనంతమైన భక్తితో మొక్కులు చెల్లించి అంటువ్యాధుల బారి నుండి రక్షించి అందరికీ చల్లని దీవెనలిమ్మని అర్థిస్తారు. రంగం భవిష్యవాణి అనంతరం అమ్మవారి ఘటాలను ఊరేగించి నదిలో నిమజ్జనం చేస్తారు. అమ్మవారి ఆషాఢ బోనాల వేడుక అందరిలో ఆనంద తాండవాల డోలిక.